హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరైతే నకిలీ సదరం సర్టిఫికేట్లు మరియు నకిలీ వైద్య ధృవపత్రాలు పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ పెన్షన్లను రద్దు చేయబోతుందండి. ఇందులో పూర్తిగా మంచానికే పరిమితమైన అనారోగ్యం కేటగిరీలో 15,000 రూపాయల పెన్షన్ పొందేవారు మరియు కంటి చూపు సమస్య, వినికిడి సమస్య లాంటి సమస్యలతో 6,000 రూపాయల పెన్షన్ పొందేవాళ్ళు కొంతమంది బోగస్గా పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వం గుర్తించిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పెన్షన్లు తీసుకుంటున్న అందరికీ వైద్య పరీక్షలు నిర్వహిస్తారండి. ఆ ప్రక్రియ అంతా కూడా జనవరి 3, 2025 నుండి మొదలు కానుంది. అనర్హులను గుర్తించి పెన్షన్లు రద్దు అయ్యే వరకు కొత్తగా సదరం సర్టిఫికేట్లు జారీ చేయడానికి టోకెన్లను కూడా ప్రభుత్వం నిలుపుదల చేసిందండి. ఎవరైతే సదరం సర్టిఫికేట్లు కొత్తగా పొందటం కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ బోగస్ పెన్షన్ల రద్దు ఎలా ఉంటుంది, వారికి వైద్య పరీక్షలు ఎలా నిర్వహిస్తారు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నకిలీ పెన్షన్లు తీసుకునే వారి పెన్షన్లు రద్దు చేయడానికి నిర్ణయించిందని ఈనాడు, సాక్షి న్యూస్ పేపర్లలో న్యూస్ కూడా పబ్లిష్ అవ్వడం జరిగిందండి. ప్రభుత్వం నకిలీ పెన్షన్దారుల ఏరివేతపై చాలా సీరియస్గా ఉందండి. అందులో భాగంగా పూర్తిగా మంచానికే పరిమితమైన వైకల్యం కేటగిరీలో 15,000 రూపాయల పెన్షన్లు తీసుకునే వారికి వైద్య పరీక్షలు నిర్వహించడానికి జనవరి 3, 2025 నుండి ప్రక్రియ మొదలు పెట్టనుందండి. ఆ ప్రక్రియ అంతా కూడా ఆ జనవరి నెల చివరి నాటికి పూర్తి చేయనుంది. వీరికి వైద్య పరీక్షలు నిర్వహించటానికి వీరిని ఆసుపత్రుల వద్దకు పిలవకుండా నేరుగా పెన్షన్ తీసుకునే వ్యక్తుల ఇళ్ల వద్దకే వెళ్ళి వైద్య పరీక్షలు నిర్వహిస్తారండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళు ఇంతకుముందు వైద్య పరీక్షలు ఎక్కడైతే నిర్వహించుకున్నారో ఆ డాక్టర్లు కాకుండా వేరే నియోజకవర్గాలకు చెందిన డాక్టర్లు వీళ్లకు ఇప్పుడు వైద్య పరీక్షలు నిర్వహిస్తారండి. తరువాత ఆ వైద్య పరీక్షల వివరాలను ప్రభుత్వం తయారు చేసిన ఒక ప్రత్యేక యాప్లో ఎంట్రీ చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తారండి. వీళ్ళ తర్వాత ఎవరైతే వినికిడి లోపం, అంధత్వ సమస్యలు, కాళ్ళు చేతులు సరిగా పనిచేయటం లేదని సర్టిఫికేట్లు పొంది 6,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ ఫిబ్రవరి 2025 మొదటి వారం నుండి సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రులలో తిరిగి మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహిస్తారండి. వీళ్ళందరికీ మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించి మే 2025లోగా అనర్హుల పెన్షన్లు రద్దు చేయాలని ప్రభుత్వం భావిస్తుందండి. ఎందుకంటే ఎవరైతే నకిలీ సర్టిఫికేట్లతో అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారో వారందరి వల్ల అనవసర భారం ప్రభుత్వంపై పడుతుందని, నిజమైన వైకల్యం మరియు అర్హత ఉన్నవారికే సామాజిక పెన్షన్లు అందించాలని ప్రభుత్వం గట్టిగా నిర్ణయం తీసుకుందండి. ఇందులో భాగంగా ప్రతి 3 నెలలకు ఒకసారి సదరం సర్టిఫికేట్లు పొందడానికి జారీ చేసే సదరం టోకెన్లను కూడా ప్రభుత్వం తాత్కాలికంగా నిలుపుదల చేసిందండి. పాపం ఎవరైతే సదరం సర్టిఫికేట్లు కొత్తగా పొందాలి అని అనుకుంటున్నారో వారికి ఇంకొంచెం లేట్ అవ్వనుంది. ఎవరైతే బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ పెన్షన్లు రద్దు చేసిన తర్వాత వాళ్ళు ఎప్పటి నుండి పెన్షన్ పొందుతున్నారో అప్పటి నుండి పెన్షన్ డబ్బు రికవరీ చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుందండి. సో ఈ వైద్య పరీక్షల ప్రక్రియ అంతా కూడా జనవరి 3, 2025 నుండి మొదలై మే 2025 కల్లా ముగించాలని ప్రభుత్వం నిర్ణయించిందండి. బోగస్ పెన్షన్లు తీసుకునే వాళ్ళ పెన్షన్లన్నీ ఖచ్చితంగా రద్దు కానున్నాయి. ఆ తర్వాత వెంటనే కొత్తగా పెన్షన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తుందండి. వీటిపై ఎప్పటికప్పుడు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి ట్రై చేస్తానండి. సో అదండి బోగస్ పెన్షన్లు తీసుకునే వాళ్ళ పెన్షన్ల రద్దుపై గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. మన ఛానల్లో కేవలం నిజమైన ఇన్ఫర్మేషన్ను మాత్రమే మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.